వైకుంఠ గురించి దాదాపు 6 సంవత్సరాల నుంచి నేను వెంటబడతా ఉన్నాను. దాని 6 సంవత్సరాల నుంచి వెంటబడతా ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఇలా దాటుకుంటూ వెళ్తా ఉన్నాం. ఫస్ట్ అది పట్టుకున్నప్పుడు దానికి చేయడానికి అసలు అర్హత లేదు. ఎందుకంటే ఎక్కడైతే పంప్స్ పెట్టాలో, లిఫ్ట్ పెట్టాలో అది టైగర్ రిజర్వ్ లో ఉంది. ఆ పర్మిషన్ తెమ్మని చెప్పారు. మనం వెళ్ళినాం, తెచ్చాం. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ పర్మిషన్ అడిగారు, అది తెచ్చాం. ఇవన్నీ కూడా టైం పడుతుంది, తీసుకొచ్చాం. దీని తర్వాత ఇప్పుడు మొత్తం కూడా మీ ఎమ్మెల్యే గారు కానీ మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే ఒకేసారి 84,000 ఎకరాలు కూడా ఫస్ట్ ఫేజ్ చేసేద్దాము, 24,000 ఎకరాలు కాకుండా 84,000 ఎకరాలు కూడా చేద్దాము అని చెప్పి ముందుకు వెళ్తాము. దానికి ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకురావాలి. దానికి టెండర్ పూర్తయింది, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఏదైతే ఉందో నేను ఓపెన్ చేయడం కూడా జరిగింది, దానికి వెళ్తాము. ఇవన్నీ ఒక రోజులో అయ్యే పనులు కాదు, వెంటబడతా ఉంటే అవుతా ఉంటాయి. మీరు ఇల్లు కడతారు, ఇల్లు కట్టే ఉంటారు కదా మీరు అందరూ. ఇల్లు కట్టడం అనేది ఒక రోజులో అయిపోయింది కాదు.